గ్రూప్లో ఉన్న సభ్యులు ఒకసారి నా మాట వినండి, ఈ ఆడియోని పూర్తిగా వినండి. ఇప్పుడు మైనీడ్ ప్రాజెక్ట్ కొత్తగా తీసుకొచ్చినటువంటి దానిలోకి మన కిబో సంస్థ యొక్క CEO గారు కిలపర్తి వెంకట్రావు సార్ గారు ఒక ఆడియో అండ్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది రీసెంట్గా. అది ఏమని రిలీజ్ చేయడం జరిగిందంటే, మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని ఎలా అమ్ముకోవాలో నేను దారి చూపిస్తాను. ఆ కాయిన్స్ని అమ్ముకొని మీరు అక్కడనే ఉండండి, మీరు మైనీడ్ ప్రాజెక్ట్లోకి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఏదో మీరు టీం చేస్తేనే నాకు వస్తుంది, లేదా మీరు ఉంటేనే నాకు వస్తుంది, మీరు ఉంటేనే నేను ఇంత ఆదాయాన్ని తీసుకోగలుగుతున్నా, దానితో పాటు మేము లేకపోతే మా గ్రోత్ను బట్టే నువ్వు కలెక్షన్ చేసుకుంటున్నావు అనేసి అనుకుంటున్నారు మీరు. కాబట్టి నేను కొత్త టీముని దించుతున్నా. ఆ కొత్త టీం తోటి నేను మైనెడ్ ప్రాజెక్ట్ని ఎంత ముందుకు తీసుకుపోతున్నా చూడండి. ఆ ముందుకు తీసుకుపోయే ప్రాజెక్ట్లో మీ దగ్గర ఉన్నటువంటి సేలబుల్ కాయిన్స్ బీసీటీలో అమ్ముకోవచ్చు. మీరు క్యాష్గా చేసుకొని మీరు రాకండి, మీరు మైనెడ్ ప్రాజెక్ట్లోకి రాకండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రోజున ఒక బైక్ విన్నరు ఇద్దరు విన్ అయ్యారు, ఒక మేడము ఒక సార్. ఆ ఇద్దరు విన్ అయినందుకు ఒక వ్యక్తికి 12,500 మంది కావాలి బైక్ విన్నర్ కావాలంటే మైనెడ్ ప్రాజెక్ట్లో. ఆ వ్యక్తి ఒకరు ఒక మేడము 12,500 12,500 అంటే 25,000 మెంబర్స్ అవుతారు. 25,000 మెంబర్స్కి ఇద్దరు బైక్ విన్నర్స్ అయ్యారు ఇప్పటి వరకు. అంటే రేపు రేపు ఇంకే ఎంతమంది కావాలి? ఒక 2 రోజులు అయిన తర్వాత ఎంతమంది కావాలి? మినిమంగా ఒక 50,000 మంది ఇప్పటి వరకు మైనెడ్ ప్రాజెక్ట్లోకి కొత్త వాళ్ళు వచ్చారు అనుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయన బీసీటీలో కొనుక్కున్నా కానీ మన దగ్గర స్టోర్ అయిన ఎన్ని ఉన్నాయి? 4 లక్షల కాయిన్స్ ఉన్నాయి. అవి 3 నెలల నుండి స్టోర్ అయ్యి 4 లక్షల కాయిన్స్ ఈ 50,000 మంది మైనెడ్కి వచ్చిన వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక రోజుకి ఒక్క కాయిన్ తీసుకుంటే 50,000 కాయిన్స్ ఒకే రోజు పోతాయి.
అదే విధముగా 8 రోజులు తీసుకుంటే 4 లక్షల కాయిన్స్ అయిపోయినట్టే కదా. అప్పుడు ఇంకా సేలబుల్ కాయిన్స్ సేవింగ్ అకౌంట్లో నుండి బీసీటీలకు పంపించుకొని అమ్మేసుకుంటారు. ఈజీగా గ్రోత్ అనేది పెరుగుతుంది. అండ్ కాయిన్ రేట్ పెరుగుతుందని కాదు, కాయిన్ రేట్ పెరుగుతుందని నేను ఎక్కడ తప్పుగా చెప్పట్లేదు. కానీ ఇక్కడ మైనెడ్ ప్రాజెక్ట్లోకి వచ్చిన వాళ్ళైతే ఒక్కొక్క కాయిన్ కొన్నా కానీ మన బీసీటీలో హోల్డ్ అయిన కాయిన్స్ 50,000 మంది నేను ఎక్స్పెక్ట్ ప్రకారం చెప్తే 8 రోజులలో బీసీటీలో ఉన్న కాయిన్స్ అన్నీ అయిపోతాయి. ఎంతమంది అయితే 90 రోజుల నుండి ఇంకా ఎబో నుండి కూడా హోల్డ్ అయి ఉన్నాయో అవన్నీ కూడా ఒక 8 రోజులలో 10 రోజులలో ఈజీగా కంప్లీట్ అవుతాయి. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ కండి అండ్ వాట్సాప్లో నన్ను సంప్రదించండి. అందరికీ ఫోన్ మాట్లాడాలంటే మాట్లాడలేను కాబట్టి నాకు వాట్సాప్లో సంప్రదించండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పాను, కానీ నేను ఏదో మిమ్మల్ని వర్క్ చేసుకోమని లేదా అమౌంట్ పెట్టమని మిమ్మల్ని ఎక్కడగా తప్పుదారి పట్టియవలసినటువంటి అవసరం నాకు లేదు. ఓకేనా friends? Okay friends, thank you. మీకు కూడా వచ్చే ఆలోచనల్ని నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు వాట్సాప్లో పంపించండి. నేను అందరిలాగానే వర్క్ చేసి కష్టపడి అండ్ కంపెనీ నిలబడాలన్న ఆలోచనతోటి ఇక్కడ మన సంస్థలో దీని మీదనే నిలబడడం జరిగింది. కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకొని మీ దగ్గర ఏమైనా సమాధానాలు ఉంటే నాకు పంపించండి. Okay friends, thank you, thank you so much.